యంగు కుర్రాడితో దిగుతున్న ఫోటో ముసలమ్మ. చూసారా ఫ్రెండ్స్, కుర్రాడు దొరికిందని ఫోటో దిగుతుంది. చిచ్చి చిచ్చి ముసలమ్మ బుద్ధులు పోనిచ్చుకోలేదు, ముసలమ్మ బుద్ధులు పోనిచ్చుకోలేదు.
సిగ్గుండాలి. Thank you, thank you. Hi వారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉంటా.
డ్యాన్స్ మాట్లాడుతున్నాను.
బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా? హాయ్ వారికి వెళ్తూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. వా సూపర్ ఉన్నారు ఐబ్రోస్. ఓకే, నాకంటే మిరే బాగున్నారు.
అందరు
బాగున్నారు. లేదు లేదు, నువ్వు బాగున్నావు తల్లి.
ఈమె వయసు అయిపోయింది అక్క, ఈమె వయసు ఏం లేదు,
ఇగో నల్లబాబు,
ఎందుకు అది?
ఈమె వయసు అయిపోయింది అక్క, ఈమె వయసు అయిపోయింది అక్క.
నల్లబాబు కర్రిబాబు, నల్లబాబు కర్రిబాబు.
ఈమెకి
ఈడేమో మొఖం బొబ్బస్కే మొఖం. ఇగో వీడేమో హీరో.
98 సంవత్సరాలు ఇప్పుడు, 2 సంవత్సరాలు ఉంటే
నేను 80 ఏళ్ళు వచ్చినా 100 ఏళ్ళు వచ్చినా ఇలాగే ఉంటానమ్మా.
గోవిందా. ఈమె ఎందుకంటే పైనుండి
ఓకే ఓకే తల్లి.
రియల్ చూసిన అలాగే ఉంది, రీల్లో చూసిన అలాగే
మరి అబ్బో అలాగే.
లేదు, ఈమె పుట్టలేదంట అన్న. పైనుండి రంభ ఊర్వశి మేనక వీళ్ళ వాళ్ళంట, పైనుండి ఇట్లా కింద పడిందంట, పొర్రపాటు పడిందంట ఈమె
ఉంది.
జోకు జోకు.
కిందికి. నువ్వే అన్నావా లేదా నిజం చెప్పు.
నేనే అన్నాను, నేనే అన్నాను. లేకపోతే 50 ఏళ్ళ ఏజ్లో ఎవరు ఇలా ఉంటారు నాలా చెప్పు. నాతో నువ్వు పరిగెట్టు, నాతో 100 గుంజీలు తీసి వద్దాం.
సరే మన రామ్ చరణ్ వేసిన స్టెప్ అయ్యి, రామ్ చరణ్ వేసినారు మన.
నువ్వు 100 గుంజీలు తీసాక.